స్వామీజీ చాలా మహిమ గలవారండి మీరు ఏ కోరికతో వచ్చారు ఇక్కడికి మా ఊరు మా నాన్నగారు ఆనందంగా ఉండాలి అంతే చాలు మొబైల్ ఉందా మేడం ఇలా ఇవ్వండి తీసుకోండి ఏంటి బాబు మీరు యూత్ కదా మీరేంటి స్వామీజీల చుట్టూ బాబాల చుట్టూ తిరుగుతున్నారు చూడడానికి అలా ఉన్నా లోపల ప్రాబ్లమ్స్ ఉన్నాయండి ఆరు నెలల క్రితం వీప్ మీద ఒక పెద్ద గడ్లాగ క్యాన్సర్ అని భయం డాక్టర్లు కూడా ఏం చేయలేకపోతున్నారు నా బాబు హమీజీ గురించి విన్నాను చూద్దామని వచ్చానండి ఏ చా చానా చూసుకోవచ్చు మీరు పెద్దవాళ్ళు ముందుకు వెళ్ళండి టోకెన్ తీసుకొని వెళ్ళిపోండి మీరు బిల్డప్ షాట్లోని

నిన్నే కన్నా స్వామి మీ ఊరు బాగుంది మీ నాన్నగారు బాగున్నారు సంతోషమేనా స్వామి వెల్కమ్ వెల్కమ్ థ్యాంక్ యూ స్వామి ఐదు ఐదు పంజాబ్ సెంటర్ ఆ తాడి చెట్టులో పొడుగ్గా ఉన్నాడే పిలు ఆ మేడా నీ మనసులో ఏం దిగులు కార్తీక్ నీ వీపు మీద ఉంది కాయ తగ్గిపోతే నా మనసులో ఉంది నీకెలా తెలిసిందండి అలా తెలిసిపోతుంటాయి దీన్ని హిమాలయ నుంచి తీసుకొచ్చి దీన్ని డైలీ రెండు పోట్లు తీసుకు తప్పకుండా అండి తగ్గిపోయిందండి తీర్థం తీసుకోకుండానే తగ్గిపోయిందండి నాకు అక్కర్లేదండి తీసుకోండి తీసుకోండి మీరు వాడిన వాడకపోయినా ఐదు వేలు ఇవ్వాలి సార్ ఇస్తానండి ఇవ్వడానికే వచ్చాను కదా రే మల్లిగా నీ పక్కనే ఉన్నాడే ఆ పరంభక్తుడు ఆ దగ్గర ఉన్న బ్యాగ్ తీసుకురా సారీ అండి నేను తీస్తాను ఓకే మీరు పెద్దవాళ్ళు ముందుకెళ్ళండి ఈయన బ్యాగ్ ఎందుకు చెక్ చేయలేదండి ఇంకేముందో చూద్దాం దా ఇదేంటి ప్రియమైన భక్తుల్లారా క్యూలో మీ పక్కన నిలబడి మిమ్మల్ని మాటల్లో పెట్టి మీ సమస్యలన్నీ తెలుసుకున్న వాళ్ల బ్యాగ్ లో మీరు కూడా చెక్ చేయండి ఇలాంటి మైక్రోఫోన్లే దొరుకుతాయి చూడండి ఇప్పుడు తెలిసిందా మీ అందరి సమస్యలు ఈ డమ్మీ భక్తుల ద్వారా దొంగచాటుగా మీ స్వామీజీ ఎలా తెలుసుకుంటున్నాడో చూడండి ఇది మీ స్వామీజీ మహిమ ప్రియా నేను దేవుడికి వ్యతిరేకం కాదు దేవుడి పేరుతో మనుషుల్ని మోసం చేసే వాళ్ళకే వ్యతిరేకం ఇదే చెప్తా అనుకున్నాను కానీ ఎనీవే ఇవన్నీ వాడే ఫీల్ చేశాడా నువ్వేం చేస్తున్నావు నీ బాయ్ ఫ్రెండ్తో హాయ్ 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 హే సుడుకో ఎవరివన్నీ ఫిల్ చేశారు ఇదిగో ఇవంతా సారి గారి నిర్మాకమే సే హలో సే హలో మాస్టర్ ఓ ప్రియా నువ్వు ఎప్పుడు వచ్చావు జస్ట్ ఇప్పుడే అరే నాన్న ఆ పక్క టేబుల్లో పిల్లలు బీకెళ్లో ప్రేమలో ఉండి ఈ పజిల్స్ గురించి మర్చిపోయారు వాళ్ళ కూడా తెచ్చామంటున్నా వాడిద్ది కానీ సో దాపి ముందు కాఫీ పడరా రా సో

రావచ్చు రావచ్చు కాదు వస్తున్నావు అంతే ఓకే అయితే మాకు లేదన్నమాట ఇన్విటేషన్ నో నో మీరందరూ సుబ్రమణ్యపురం రావాలి మళ్ళీ నువ్వు కూడా అది ఏ ఇట్లా నేను రాకముందే గుడికి వెళ్దామని బయలుదేరివా నువ్వు రాకుండా ఎలా వెళ్తాను తల్లి పంతులు గారు పొద్దు నుంచి కబురు పంపిస్తున్నా మీరు వస్తున్నారు నాగాను వీళ్ళెవరు నీ ఫ్రెండ్సా మేఘనా సూరి మళ్ళీ కార్తిక్ పండక్కనే వచ్చారు సరదాగా నాలుగు రోజులు గడిపి కుమార్ వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడు నేను గుడికి వెళ్తున్నాను మీరు ఫ్రెష్ అప్ అయి వచ్చేయండి ఇలా ఇవ్వండి కార్తీక్ వాళ్ళకప్పుడే తెల్లడుతుందా పంతులు గారు వీళ్ళు మా ప్రియ ఫ్రెండ్స్ కార్తీక్ మేఘన కార్తీక్ మన ఆలయం మీద రీసెర్చ్ చేస్తున్నాడు మేమంతా భగవంతుడినే సర్చ్ చేస్తాం నువ్వేమో ఆ భగవంతుడి మీదే రీసెర్చ్ చేస్తున్నావు సంతోషం తీర్థం తీసుకుని ఆయన వద్దండి నాకు నమ్మకం లేదు నమ్మకంతోనో అపనమ్మకంతోనో దేవుడి మీద ధ్యాస కుదిరి అడుగులు ఆ వైపు పడితే తరువాత గురి అదే కుదురుతుంది నా చేతులతో నీకు తీర్థం ఇచ్చే రోజు త్వరలోనే రావాలని కోరుకుంటున్నాను అదే వస్తే నేనే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాను అవును పూజారి గారు నాకు సందేహం ఈ దేవాలయంలో అభిషేకం ఎందుకు నిషేధించారు ఈ ఆలయాన్ని కట్టించిన రవివర్మ కలలో ఆ సుబ్రమణ్యేశ్వర స్వామి కనిపించి తనకి అభిషేకం మాత్రం జరపకూడదని ఆదేశించారట అందుకే ఈ ఆలయంలో అభిషేకాలు లేవు ఈ ధనవంతుల కల్లో కనపడి గుడి ఇక్కడ కట్టు జాతర అక్కడ జరిపించు అని చెప్పే దేవుడు వాడికి అన్నం పెట్టు వీడికి కొంచెం సాయం చేయి అని ఎందుకు చెప్పడం ఏంటి ఇక్కడ కూడా మొదలెట్టావా నాన్న ప్రదక్షిణానికి కార్టెక్ కార్టెక్ పద కుమార్ 나నా జగత నేను చూసుకుంటా కదండి మీరు సుబ్రహ్మణ్యపురం చాలా నచ్చింది మీరు ఎవరు పిల్లకి పేర వచ్చేస్తారా వచ్చేయండి వస్తాం కుమార్ బాడ పిచ్చ బావా కట్టి బాబు మళ్ళీ మీరు రీసెర్చ్ కోసం ఎప్పుడు వస్తారు కట్టి బాబు ఎవడో పిచ్చోళ్ళ ఉన్నాడండి ఎప్పుడు చూడలేదు ఊరికి కొత్త ఏమో మీరు ఎక్కండి బస్సు టైం అవుతుంది అండి ఆ ఎవరు ఇక్కడ ఎందుకున్నావు ఎక్కడి నుంచి వచ్చా అర్థమైంది పిచ్చోడు అని ఆ పిచ్చి చూపులు ఎరిచేట్ లాపు ఈ టైంలో ఎక్కువ ఉండకూడదు వెళ్ళిపో Meghna, <Civ Indian. audio: rainforest> Priya, we'll just come. ఏమైంద్ర నిన్ను సుబ్రహ్మణ్యపురం బస్ స్టాప్ లో చూసాను ఇంత త్వరగా ఇక్కడికి వచ్చావు నువ్వు వెళ్ళిపోకు స్వామి నువ్వు ఈ ఊర్లోనే ఉండిపోసామి ఉండిపోసామి నేను ఈ ఊర్లో ఉండాలా ఎందుకు బాబా పిచ్చోడితో మాట్లాడుకో నువ్వు నా పేరు నీకెలా తెలుసు ఇప్పుడు అవన్నీ ముఖ్యం కాదు స్వామి నీ వల్ల జరగాల్సిన దైవ కార్యం కుటుంది స్వామి దైవ కార్యమా ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు इذن जा साहे इذن जा एन्टि दि इذن जा साहे दिनहरुको साहे साहे ओला साहे साहे